పేరు మార్చుకున్నాడు అయితే.
రాజముద్రగా మార్చిపోయింది. పద్మనాభ పద్మనాభరెడ్డి, పద్మనాభ mudragada padmanabham కాస్త ముద్రగడ పద్మనాభరెడ్డిగా రాజముద్ర వేయించుకున్నాడు
ఆ! ఆ! ఆ!
పాపం ఆఖరికి.
గీతారెడ్డి, ఆ తర్వాత రఘువీరారెడ్డి వీళ్ళందరూ కూడా ఇట్లకే రెడ్లు అయ్యారేమో. వాళ్ళ పేర్లు కూడా ఇట్లా రెడ్డి ఉంటాయి కానీ వాళ్ళు రెడ్లు గారు అని అంటారు.
అట్లే ఇట్లాగే రెడ్డి
<chuckles> పీజీఆర్ మీద కూడా ఉందిరా ఇట్లాంటి ముద్ర.
ఈయన ఇప్పుడు ఈయన ఒరిజినల్ రెడ్డి, డూప్లికేట్ రెడ్డి ఈయన?
ఆ! రఘువీరారెడ్డి అయితే వాళ్ళు యాదవులంట. కానీ రెడ్డి అనేది అట్లా స్థిరపడింది అని అంటారు. ఏవో ఉంటాయి రెడ్డి కమ్యూనిటీ మీద.
అలాగా
గీతారెడ్డిని కూడా అట్లాగే అంటారు.
అవునులే, గీతారెడ్డి ఎస్సీ కదా అసలు.
ఆ!
ఆయన రెడ్డిని పెళ్లి చేసుకుందని ఆమె గీతారెడ్డి అయిపోయింది ఆమె.
అట్లా.
కానీ ఎస్సీ క్యాండిడేట్ ఆమె తెలుసా?
అవునవును. అట్లా. ఇది కూడా.
అది
ఇప్పుడు పద్మనాభ రెడ్డి అని ఇంక రాయాలేమో రాస్తే వార్తల్లో.
అంతే, పద్మనాభరెడ్డి.
అయితే గవర్నమెంట్ పోయి గెజిట్ ఇది చేసుకొని అది పనిగా చేసుకున్నాడు అన్నమాట.
అవును,
ఇప్పుడు pawan kalyan కూడా గెలిచాక ముప్పై రెండు వేల మంది ఆడపిల్లల్ని ఈ విధంగా తీసుకురావాలి కదా.
తీసుకొస్తాడు, మరి తీసుకురావాలి,
మరి ఇప్పుడు ఆ రోజు ఆయన అనేసిన మాటను ఆయనే నిరూపించుకోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈయన అన్నాడు ఒక మాట నిరూపించాడు.
నిరూపించుకుంటాడు. అవును అవును అవును
రేపు ఆయన అంటాడు ఆ మాటని ఆయన కూడా నిరూపించాలి కదా అన్నమాట. ఇప్పుడు దెబ్బకి దెబ్బ భలే సరిపోయింది రేటే.
అవును
ఆ భలే సరిపోయింది పాయింట్ లాగడానికి. నేను ఇప్పుడు పద్మనాభ రెడ్డి అడగొచ్చు, ఏమయ్యా pawan kalyan, నేను నువ్వు గెలిస్తే పద్మనాభ రెడ్డి అని పేరు మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభరెడ్డి అవుతాను, కాపునైనా రెడ్డిగా నేను మార్చుకుంటాను నా పేరు అని ఈయనన్నప్పుడు, నువ్వు ఆ రోజున వాలంటీర్ల మీద చేసిన వీళ్ళు ఇచ్చిన డేటా వల్లే ఇన్ని వేల మంది ఆడపిల్లలు హ్యూమన్ ట్రాఫికింగ్కి గురవుతున్నారు అని చెప్పి నువ్వు అన్నావు కదా.
అవును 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 అవును
ఆ హ్యూమన్ ట్రాఫికింగ్కి వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి, అసలు ఎవరు ఏ వాలంటీర్ ఏ డేటా ఇస్తే వాళ్ళు అక్కడ వరకు వెళ్ళారు?
అవును. ఇప్పుడు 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 నువ్వు సీఎం తర్వాత సీఎం అంత తోడివి, సెంట్రల్లో నీకు పేరుంది, సెంట్రల్లో బలం ఉంది, మోడీ నీకు, నువ్వు మోడీ కాళ్ళకి దండం పెట్టే అంత స్థాయి ఉంది నీకు.
అవును, పేరుంది. ఆ, ఉమ్, అవును,
అవునా కదా? అలాంటప్పుడు చేయాలి కదా నువ్వు.
చేయాలి కదా.
అదే తీసుకురావాలా. పదమూడు మంది ముప్పై రెండు మంది ఎవరైతే ఉన్నారో మిస్ అయిన ఆడవాళ్ళు పట్టుకురావాలి నువ్వు ఇప్పుడు.
ముప్పై రెండు వేల మంది అంట.
ఆ ఆడవాళ్ళు ఎట్ట పట్టే ఎట్ట మిస్ అయిపోయారో నువ్వు పట్టుకురావాలి ఇప్పుడు పోయి.
ఆహా, ఆడవాళ్ళు ఎవరి ఏ వాలంటీర్ ఇచ్చిన డేటా కారణంగా ఏ ఏ ఆడపిల్ల వెళ్ళిపోయింది అనేది కూడా చెప్పాలి.
అవును అవును
చాలా ఉంది దీనిలో స్టోరీ. ఇప్పుడు ఈయన చూపించింది కూడా భలే అయింది.
ఉంది.
ఇప్పుడు ఈ నిరూపించింది కూడా.
అవును, పద్మనాభరెడ్డి
ఉమ్. ఇప్పుడు pawan kalyan ఇతను చాలా హక్కులు ఉంటాయి ఇతనికి.
కరెక్ట్ కదా?
రేపు ఏదైనా సరే నిలదీయడానికి భలే హక్కులు ఉంటారు నాయన.
అవును
అతను ఏ తప్పు చేసినా నిలదీయడానికి పవన్. కాకపోతే జనము ఒక అందుకు చెప్తే ఈ ఛాలెంజ్లకి సవాళ్ళకి చెప్పింది చెప్పినట్టు చేస్తారనే ఒక మాటకి సరిగ్గా నిలబడుతున్నట్టు లేదురా నాయన. ఇప్పుడు మేనిఫెస్టో మేనిఫెస్టో అంటే లేపేసేది కాదు, చించేసేది కాదు, ముక్కలు చేసేది కాదు.
అవును.
అది భగవద్గీత, ఖురాను అది ఇదని చెప్పి తొంభై తొమ్మిది శాతం నేను నెరవేర్చానని చెప్పుకుని తిరిగినోడిని జనం ఎవరు నమ్మలా. ఈ రోజు చేస్తారో చేయరో ముందే తెలిసి వాళ్ళు ఇది చేయరేమో అనే అభిప్రాయానికి వచ్చిన ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నారు.
అవును. అదే. అవును. అవును.
ఆ రోజు ఇప్పుడు ఈ రోజు ఎవరు లోకేష్ ఒక ఇంటికి నెలకి తొంభై వేలు ఇస్తా అన్నాడు.
అవును.
ఆ తర్వాత మేము చెప్పిన వాళ్ళకే రేషన్ పింఛన్ అన్నాడు, అది నమ్మారు.
అవును.
అసలు ఈ పథకాలు ఏమి లేవు, అమరావతికే మా ఇది ప్రయారిటీ ఉంటుంది అన్నాడు, దాన్ని కూడా తీసుకున్నారు.
అవును. మొత్తం చేసేస్తాము.
వాళ్ళని గెలిపించినప్పుడు ఈ మాటలు పట్టింపులు చెప్పింది చెప్పినట్టు చేసేవాళ్ళని మేము ఎంపిక చేసుకుంటాం అన్న మాటకి అర్థం ఏడుంది?
అవును. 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 కరెక్టే. అవును.
ఏందో కర్మ, పిచ్చి జనం. ఏపీ అంటే అందరూ పిచ్చోళ్ళే అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడే. ఏ ఒక ఆశే కలగట్ల ఏపీని చూస్తుంటే. వాళ్ళు ఏది పెడితే నిర్ణయం తీసుకుంటారు చేతులు మొదలుగా కాదు, ఇచ్చిన వాడిని కూడా ఓడించిన ఏకైక జాతర అది.
అవును. కాదు, గొర్రెల గొర్రెల మందాన్ని
మాకెందుకు ఇదే అని చిదరించిన వాళ్ళు వాళ్ళు మాకెందుకు ఇదే, మాకు అవసరంలే అని చిదరించిన వాళ్ళు.
అవును.
ఏంటో ఇదంతా లైసెన్స్ వాడెవడికో ఇవ్వడానికి గెలిపించడం. ఇంకా.
ఇంకేమైతే?